నరసింహాపురం గ్రామంలో ఉన్న స్వయంభూ శ్రీ కోదండ స్వామి తిరు కళ్యాణ మహోత్సవంలో దుస్తుల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. సూర్యాపేట జిల్లా మునగాల మండలం నరసింహాపురం గ్రామంలో ఉన్న స్వయంభూ శ్రీ కోదండ రామస్వామి తిరు కళ్యాణ మహోత్సవం సందర్భంగా వేమూరి సత్యనారాయణ ఆధ్వర్యంలో పేదలకు, వృద్ధులకు, వితంతువులకు, వికలాంగులకు దాతల సహకారంతో దుస్తులను పంపిణీ చేశారు. ఇలా దుస్తులు పంపిణీ చేయడం అభినందనీయమని పేర్కొన్నారు నన్నూరి నర్సిరెడ్డి. మండల పరిధిలోని సామాజిక ఉద్యమకారుడు డాక్టర్ వేమూరి సత్యనారాయణ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న వస్త్రదాన కార్యక్రమంలో ఆయన పాల్గొని దుస్తులను పంపిణీ చేసి మాట్లాడారు. దాతలను వేమూరి సత్యనారాయణ ఆదర్శంగా తీసుకొని ఇటువంటి కార్యక్రమాలను నిర్వహించడానికి ప్రజలు ముందుకు రావాలన్నారు. వస్త్రదాన కార్యక్రమానికి దాతలు సహకరించడం అభినందనీయమన్నారు. ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు టీడీపీ పార్టీని నమ్ముకున్న ప్రతి ఒక్కరికి ఉన్నతమైన స్థానం కల్పించడంలో దిట్ట అన్నారు. నాకు తిరుమల తిరుపతి దేవస్థానంలో బోర్డు మెంబర్గా స్థానం కల్పించడం చాలా సంతోషంగా ఉంది అన్నారు. నన్ను ఇక్కడికి రాములవారి కళ్యాణానికి పిలిచిన వేమూరి సత్యనారాయణకి కృతజ్ఞతలు తెలుపుతున్నానన్నారు. ఈ గ్రామం కోసం ఆయన స్వయం కృషి ఎంతో ఉందని పేర్కొన్నారు. ఇలాంటి సామాజిక సేవలు చేయడంతో పాటు దేవాలయ భూములు పరిరక్షణకై నడుం బిగించినందుకు చాలా సంతోషిస్తున్నానన్నారు.
సెక్రటరీ గారు నమస్తే.
తప్పదు.
సెపరేట్ గారు రండి.
పోరా.
జిల్లా పార్టీ.
శివయ్య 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 నీ మాయా, శివయ్య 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 నీ మాయా, శివయ్య శివయ్య నీ మాయ తెలియ.
భక్తబృందస్య నానాగోత్రోద్భవస్య నానానామధేయస్య సహకుటుంబీనాం క్షేమస్థైర్య నమస్కారం సమర్పయామి. యాని కాంచ పాపాని జన్మాంతరకాంచ పాంతాని ప్రతిగతి త్రాహిమాం కృపయా జలదే అన్యథా శరణం నాస్తి గురుశ్రేష్టో జనార్దనః. జై బోలో. అవే తీసుకెళ్ళండి. సమానం భవతి శతాయుష్యేవేంద్రియ ప్రతిష్టతి ధనం ధాన్యం దీర్ఘమాయు. సీతారామచంద్ర స్వామి కళ్యాణ ఓంగి విళంగుతం తేరోపాడి నాంగల్ నంబావార్ చేది ఆత నీరాడి సీతారామచంద్ర పరిపూర్ణ కృపా తదాస్తు భగతినో భవంతు.
సుదీర్ఘంగా ఎన్నో అడంకులు అవాంతరాలు ఎదురైన దాతల దాతృత్వంతోని, ఇక్కడ గ్రామ పెద్దల సహకారంతో, గ్రామ యువత సహకారంతో నాకు ఈ అవకాశాన్ని ఇచ్చేసి నన్ను మరింతగా ముందుకు తీసుకుపోతూ ప్రతి సంవత్సరం ఇక్కడ ఒక ప్రత్యేకమైన అతిథికి అతిథులను పిలిపించుకుంటూ ఈ కార్యక్రమాలు చేయడంలో నేను వారందరి సహకారం నేను మరవలేనిది. అదేవిధంగా నేడు ఇలా మన ఈ కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా ఇవాళ ఈ వసంతాల కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మేము పిలవగానే మాకు సహకరించేసి ఈ కార్యక్రమానికి మీకు వస్తానని చెప్పని మాట ఇచ్చి మాట ఇచ్చిన ప్రకారం.
మన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన ఇచ్చేసిన మన అన్నగారికి, నరసింహన్న గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు, అభినందనలు, శుభాకాంక్షలు. వారికి నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ శ్రీ కోదండరామస్వామి సేవా సమితి ద్వారా సుదీర్ఘంగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేసిన విషయం మీకు విదితమే. మానవ సేవే మాధవ సేవ అని చెప్పి చెప్పనే ఒక సంకల్పంతో ఇక్కడ నాకు ఆర్థికంగా ఆర్థిక వనరులు లేకపోయినా, రాజకీయ అండదండలు లేకపోయినా, ఎలాంటి శక్తులు యుక్తులు లేకపోయినా.
ఇలాంటి దేవాలయాన్ని మరింత మందిని సందర్శించే విధంగా చూస్తూ దీన్ని ముందుకు తీసుకెళ్తున్న కార్యక్రమాన్ని మాత్రం.
ఇంకో కార్యక్రమం ఇంకో శ్రీకా ఇంకో కార్యక్రమం చేశాం సార్.
శ్రీరామ్.
ప్రతి జాకెట్ కుట్టుకోవడానికి దీన్ని తయారు చేపించి మేము శాలువా కప్పుతున్నాం సార్.
కంగ్రాట్స్. Thank you, thank you.
వాళ్ళు ఏంటంటే పలానా నరసింహాపురం గుడి వాళ్ళు ఇచ్చారు జాకెట్ కుట్టుకున్నాం అనే సంకల్పంతో ఇది ఒక తయారు చేపించి పెట్టాం సార్.
Okay, ఖచ్చితంగా ఖచ్చితంగానా?
అరే.
కమిటీ వాళ్ళు రండి అమ్మా, మేము తర్వాత పాత వాళ్ళు కూడా ఎవరు ఉంటే ఏడి ఎంకనేడి.
అసలే లేదు లైటింగు, ఇంకా జర సేపు అయితే అవుతుంది ఫైటింగు. అందుకనే ఈ లోపల నేను ముగించవలసినటువంటి అవసరం ఎంతైనా ఉందని గుర్తు చేస్తున్నా. సోదరులారా, నరసింహాపురం గ్రామంలో పురాతనమైనటువంటి ఆలయం ప్రాంగణంలో దేదీప్యమానమైన వెలుగుల మధ్య కులాలకు మతాలకు లోని పూలను దారం ఏకం చేసినట్లు ఈ సేవా సమితి మీ అందరినీ ఏకం చేసి ఏకతాటిపైకి తెచ్చిందని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. అందుకనే మనమందరం ఇవాళ దేవుని సన్నిధిలో కలిసి ఉన్నాం. ఇటువంటి సమయంలో మనం అందరం కూడా నిత్యం కూడా మనం చేసే దాంట్లో ప్రజలకు ఉపయోగపడాలనేటువంటి ఆకాంక్షతో ముందుకు పోవాలి. రెండు వేల పది సంవత్సరంలో సేవా సమితిని ఏర్పాటు చేసి దినదిన ప్రవర్తమానంగా ఈ కార్యక్రమాలను ముందుకు తీసుకుపోతున్నాడు. ఇలాంటి అనేక మంది పేదలకు బీదలకు నిరుపేదలకు వస్త్రదానం చేసేటువంటి కార్యక్రమానికి నన్ను ముఖ్య అతిథిగా పిలవడం నేను పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నా. ఈ సందర్భంగా మీ అందరినీ కలిసే అవకాశం అదృష్టం కల్పించిన భగవంతుని కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అందుకనే మనమందరం నేను ఒక్కడనే అనుకుంటే నేతాజీ ఎట్లవుతావు, శివమెత్త కూర్చుంటే శివాజీ ఎట్లవుతావు, చిట్టడి చిట్టడే పుట్టడైతే అన్నట్టు ఏ కార్యక్రమాన్నంతా కలిసి కట్టుగా కలిపి కట్టుగా మనం ముందుకు సాగవలసినటువంటి అవసరం ఉందని సందర్భంగా గుర్తు చేస్తున్నా. సమాజంలో చూస్తున్నాం, ఈటీవీ, జీటీవీ, మా టీవీ, మీ టీవీ, స్టార్ టీవీ, ఉదయం, మధ్యాహ్నం, వార్త, ప్రభ, క్రానికల్, ఎక్స్ప్రెస్ ఎంత చూసినా కానీ ఇవాళ క్రిమినల్ యాక్టివిటీస్ కానీ, ఇవాళ పైశాచిక ఆనందాలు కానీ, ఇవాళ విపరీత ధోరణిలో సమాజం మీద యూట్యూబ్లో మొదలుకొని అన్నిట్లో కూడా ప్రజల్లో అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు మనం.
ఒకసారి సార్ గారికి.
జోహార్ ఎన్టీఆర్.
సుదీర్ఘంగా ఎన్నో అడంకులు అవాంతరాలు ఎదురైన దాతల దాతృత్వంతోని, ఇక్కడ గ్రామ పెద్దల సహకారంతో, గ్రామ యువత సహకారంతో నాకు ఈ అవకాశాన్ని ఇచ్చేసి నన్ను మరింతగా ముందుకు తీసుకుపోతూ ప్రతి సంవత్సరం ఇక్కడ ఒక ప్రత్యేకమైన అతిథికి అతిథులను పిలిపించుకుంటూ ఈ కార్యక్రమాలు చేయడంలో నేను వారందరి సహకారం నేను మరవలేనిది. అదేవిధంగా నేడు ఇలా మన ఈ కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా ఇవాళ ఈ వసంతల కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మేము పిలవగానే మాకు సహకరించేసి ఈ కార్యక్రమానికి మీకు వస్తారని చెప్పని మాట ఇచ్చి, మాట ఇచ్చిన ప్రకారం మన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన ఇచ్చేసిన మన అన్నగారికి, నరసింహన్న గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు, అభినందనలు, శుభాకాంక్షలు. వారికి నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ శ్రీ కోదండరామస్వామి సేవా సమితి ద్వారా సుదీర్ఘంగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేసిన విషయం మీకు విదితమే. మానవ సేవే మాధవ సేవ అని చెప్పి చెప్పనే ఒక సంకల్పంతో ఇక్కడ నాకు ఆర్థికంగా ఆర్థిక వనరులు లేకపోయినా, రాజకీయ అండదండలు లేకపోయినా, ఎలాంటి శక్తి యుక్తులు లేకపోయినా.
సాంప్రదాయాన్ని మరింత మందికి సందర్శించే విధంగా చూస్తూ దీన్ని ముందుకు తీసుకెళ్తున్న కార్యక్రమాన్ని మాత్రం.
ఇంకో కార్యక్రమం ఇంకో శ్రీకా ఇంకో కార్యక్రమం చేశాను సార్.
జై శ్రీరామ్.
ప్రతి జాకెట్ కుట్టుకోవడానికి దీన్ని తయారు
Okay okay,
ఓ కంగ్రాట్స్.
చేపించి మేము శాలువగా కప్పుతున్నాం సార్.
thank you thank you.
వాళ్ళు ఏంటంటే పలానా నరసింహాపురం గుడి వాళ్ళు ఇచ్చారు జాకెట్ కుట్టుకున్నాం అనే సంకల్పంతో మీరు ఒకటి తయారు చేపించి పెట్టాం సార్.
Okay, ఖచ్చితంగా ఖచ్చితంగానా.
అరే
కమిటీ వాళ్ళు రండి అమ్మా, మేము తర్వాత పాతోళ్ళు కూడా ఎవరైనా ఉంటే ఏడి ఎంకనేడి.
అసలే లేదు లైటింగు, ఇంకా జర సేపు అయితే అవుతుంది ఫైటింగు. అందుకనే ఈ లోపల నేను ముగించవలసినటువంటి అవసరం ఎంతైనా ఉందని గుర్తు చేస్తున్నా. సోదరులారా, నరసింహాపురం గ్రామంలో పురాతనమైనటువంటి ఆలయం ప్రాంగణంలో దేదీప్యమానమైన వెలుగుల మధ్య కులాలకు మతాలకు లోని పూలని దారం ఏకం చేసినట్లు ఈ సేవా సమితి మీ అందరినీ ఏకం చేసి ఏకతాటిపైకి తెచ్చిందని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. అందుకనే మనమందరం ఇవాళ దేవుని సన్నిధిలో కలిసి ఉన్నాం. ఇటువంటి సమయంలో మనం అందరం కూడా నిత్యం కూడా మనం చేసే దాంట్లో ప్రజలకు ఉపయోగపడాలనేటువంటి ఆకాంక్షతో ముందుకు పోవాలి. రెండు వేల పది సంవత్సరంలో సేవా సమితిని ఏర్పాటు చేసి దినదిన ప్రవర్తమానంగా ఈ కార్యక్రమాలను ముందుకు తీసుకుపోతున్నాడు. ఇలాంటి అనేక మంది పేదలకు బీదలకు నిరుపేదలకు వస్త్రదానం చేసేటువంటి కార్యక్రమానికి నన్ను ముఖ్య అతిథిగా పిలవడం నేను పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నా. ఈ సందర్భంగా మీ అందరినీ కలిసే అవకాశం అదృష్టం కల్పించిన భగవంతుని కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. అందుకనే మనమందరం నేను ఒక్కడినే అనుకుంటే నేతాజీ ఎట్లా అవుతావు, మెత్త కూర్చుంటే శివాజీ ఎట్లవుతావు, చిట్టడి చిట్టడే పుట్టడైతే అన్నట్టు ఏ కార్యక్రమాన్నంతా కలిసి కట్టుగా కలిపి కట్టుగా మనం ముందుకు సాగవలసినటువంటి అవసరం ఉందని సందర్భంగా గుర్తు చేస్తున్నా. సమాజంలో చూస్తున్నాం, ఈటీవీ, జీటీవీ, మా టీవీ, మీ టీవీ, స్టార్ టీవీ, ఉదయం, మధ్యాహ్నం వార్త, ప్రభ, క్రానికల్, ఎక్స్ప్రెస్ ఎంత చూసినా కానీ ఇవాళ క్రిమినల్ యాక్టివిటీస్ కానీ, ఇవాళ పైశాచిక ఆనందాలు కానీ, ఇవాళ విపరీత ధోరణిలో సమాజం మీద యూట్యూబ్లో మొదలుకొని అన్నిట్లో కూడా ప్రజల్లో అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు మనం సత్యనారాయణ గారు భుజాల మీద మోస్తూ ముందుకు సాగుతుంటే అతన్ని అభినందించక తప్పదు అని సందర్భంగా గుర్తు చేస్తున్నా. అందుకనే సోదరులారా, ఇలా పొలిటికల్ మీటింగ్లు అంటే భారీ ఉపన్యాసాలు చెప్పొచ్చు. దానికంటే ముందు నిత్యం మనతో ఉండేటువంటి వ్యక్తులు కష్టాల్లో ఉన్నా నష్టాల్లో ఉన్నా మనం సహాయపడడం నేర్చుకుంటే అది సమాజానికి ఎంతో మేలైంది అని సందర్భంగా గుర్తు చేస్తున్నా. నాకు ఆ భగవంతుడు శ్రీ వెంకటేశ్వర టీటీడీ పాలక మండలి సభ్యులుగా దేవుడు నాకు అవకాశం ఇచ్చాడు. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారి కృప వల్ల నాకు ఈ అవకాశం వచ్చింది. అందుకనే టీడీపీ తరఫున, టీటీడీపీ తరఫున మళ్ళీ నేను ఒక తెలుగుదేశం పార్టీనే కాకుండా ఇటు టీడీపీలో ఉన్నా టీటీడీలో ఉన్నా ఈ రెండు రకాలుగా కూడా ఈ దేవాలయానికి కానీ ప్రజలకు కానీ ఏ మేరకైతే సేవ చేయగలుగుతారో ఖచ్చితంగా చేస్తానని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. ఇటువంటి సమితిని ఏర్పాటు చేసి చాలా కాలం చాలా మంది వ్యక్తులు సమాజం మీద ప్రభావం చూపిస్తారు. ఉద్యమ నేపథ్యం ఉన్నటువంటి ప్రాంతంలో ఉద్యమకారులు తయారవుతారు, కళాకారులు నేపథ్యం ఉన్న తయారంలో కళాకారులు తయారవుతారు. ఇటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు, ఆధ్యాత్మిక బోధనలు కనుక వెలివిస్తే గుడి బడితోటి సమాజం చైతన్యవంతంగా యూత్ మొత్తం కూడా అదే రకంగా వస్తుంది. ఇప్పుడు వచ్చినప్పుడే కబడ్డీ పోటీలను చూశాడు. ఇవాళ యువతకు ఉపాధి లేదు, యువతకు ఉద్యోగం లేదు, యువతకు పెళ్లి లేవు, యువతకు పెట్టుబడి లేదు, యువతకు ఆదాయం లేదు, యువతకు ఆసర లేదు. బ్రతుకు భారమై, భవిష్యత్ అంధకారమై డ్రింక్స్కో డ్రింక్స్కో డ్రగ్స్కో డ్రమ్స్కో అలవాటు పడి గల్స్కో తిరిగి గల్స్కో వలసపోతున్నటువంటి పరిస్థితులలో ఇవాళ పన్నెండు గంటలకు నిండా ముప్పై సంవత్సరాలు దాటని నూనూగు మీసాల యువకులు మధ్యాహ్నమే మందు తాగి బల్లులు గనక గోడలు పట్టుకున్నట్టు నడిచేటువంటి దౌర్భాగ్య పరిస్థితితో ఈ రాష్ట్రంలో ఉంది అని సందర్భంగా గుర్తు చేస్తున్నా. అందుకనే యువతని మనం చైతన్యం చేయాలి, వారి కుటుంబ భారాన్ని మోసే విధంగా ఈ
వీళ్ళ వెనకాల అటు నుంచి
కోరిన అవసరం. కుటుంబ విలువలు ఉండాలి, పెద్దలను గౌరవించే తత్వాన్ని నేర్పించాలి, మంచి చెడులకు విచక్షణ తెలవాలి, పరోపకారం మిదం శరీరం అన్నట్టు ఇవాళ కుటుంబ నేపథ్యం ఉండాలి. కుటుంబం
ఇలాంటి దేవాలయాన్ని మరింత మందికి సందర్శించే విధంగా చూస్తూ దీన్ని ముందుకు తీసుకెళ్తున్న కార్యక్రమాన్ని మాత్రం.
ఇంకో కార్యక్రమం ఇంకో శ్రీకా ఇంకో కార్యక్రమం చేశారు సార్.
జై శ్రీరామ్.
ప్రతి జాకెట్ కుట్టుకోవడానికి దీన్ని తయారు
Okay okay,
ఓ కంగ్రాట్స్.
చేయించి మేము చాలా ఒక కప్పుతున్నాం సార్.
thank you thank you.
వాళ్ళు ఏంటంటే పలానా నరసింహాపురం గుడి వాళ్ళు ఇచ్చారు జాకెట్ కుట్టుకున్నాం అనే సంకల్పంతో దీన్ని ఒక తయారు చేయించి పెట్టాం సార్.
Okay, ఖచ్చితంగా ఖచ్చితంగానా
అరే
కమిటీ వాళ్ళు రండి అమ్మా, మేము తర్వాత పాతోళ్ళు కూడా ఎవరైనా ఉంటే ఏడి ఎంకనేడి.
సత్యనారాయణ గారు భుజాల మీద మోస్తూ ముందుకు సాగుతుంటే అతన్ని అభినందించక తప్పదు అని సందర్భంగా గుర్తు చేస్తున్నా. అందుకనే సోదరులారా, ఇలా పొలిటికల్ మీటింగ్లు అంటే భారీ ఉపన్యాసాలు చెప్పొచ్చు, దానికంటే ముందు నిత్యం మనతో ఉండేటువంటి వ్యక్తులు కష్టాల్లో ఉన్నా నష్టాల్లో ఉన్నా మనం సహాయపడడం నేర్చుకుంటే అది సమాజానికి ఎంతో మేలైంది అని సందర్భంగా గుర్తు చేస్తున్నా. నాకు ఆ భగవంతుడు శ్రీ వెంకటేశ్వర టీటీడీ పాలక మండలి సభ్యులుగా దేవుడు నాకు అవకాశం ఇచ్చాడు. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారి కృప వల్ల నాకు ఈ అవకాశం వచ్చింది. అందుకనే టీడీపీ తరఫున టీటీడీపీ తరఫున మళ్ళీ నేను ఒక తెలుగుదేశం పార్టీనే కాకుండా ఇటు టీడీపీలో ఉన్నా టీటీడీలో ఉన్నా ఈ రెండు రకాలుగా కూడా ఈ దేవాలయానికి కానీ ప్రజలకు కానీ ఏ మేరకైతే సేవ చేయగలుగుతారో ఖచ్చితంగా చేస్తానని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. ఇటువంటి సమితిని ఏర్పాటు చేసి చాలా కాలం చాలా మంది వ్యక్తులు సమాజం మీద ప్రభావం చూపిస్తారు. ఉద్యమ నేపథ్యం ఉన్నటువంటి ప్రాంతంలో ఉద్యమకారులు తయారవుతారు, కళాకారులు నేపథ్యం ఉన్న తయారంలో కళాకారులు తయారవుతారు. ఇటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు, ఆధ్యాత్మిక బోధనలు కనుక వెల్లివిరిస్తే గుడి బడితోటి సమాజం చైతన్యవంతంగా యూత్ మొత్తం కూడా అదే రకంగా వస్తుంది. ఇప్పుడు వచ్చినప్పుడే కబడ్డీ పోటీలను చూశాడు. ఇవాళ యువతకు ఉపాధి లేదు, యువతకు ఉద్యోగం లేదు, యువతకు పెళ్లి లేవు, యువతకు పెట్టుబడి లేదు, యువతకు ఆదాయం లేదు, యువతకు ఆశ లేదు, బ్రతుకు భారమై భవిష్యత్ అంధకారమై డ్రింక్స్కో డ్రింక్స్కో డ్రగ్స్కో డ్రమ్స్కో అలవాటు పడి గల్ఫ్లో తిరిగేసి గల్ఫ్ వలసపోతున్నటువంటి పరిస్థితులలో ఇవాళ పన్నెండు గంటలకు నిండా ముప్పై సంవత్సరాలు దాటని నూనూగు మీసాల యువకులు మధ్యాహ్నమే మందు తాగి బల్లులు గనక గోడలు పట్టుకున్నట్టు నడిచేటువంటి దౌర్భాగ్య పరిస్థితితో ఈ రాష్ట్రంలో ఉంది అని సందర్భంగా గుర్తు చేస్తున్నా. అందుకనే యువతని మనం చైతన్యం చేయాలి, వారి కుటుంబ భారాన్ని మోసే విధంగా ఈ
ముందున్న
ఇక్కడ నిలబెట్టు. వీళ్ళ వెనకాల అటు నుంచి ఇటు.
అవసరం. కుటుంబ విలువలు ఉండాలి, పెద్దలను గౌరవించే తత్వాన్ని నేర్పించాలి, మంచి చెడులకు విచక్షణ తెలవాలి, పరోపకారం మిదం శరీరం అన్నట్టు ఇవాళ కుటుంబ నేపథ్యం ఉండాలి. కుటుంబం.
ఈరోజు టీటీడీ బోర్డు మెంబర్గా అయిన తర్వాత మొట్టమొదటిసారిగా ఈ దేవాలయానికి విచ్చేసి ఈ నరసింహపురం గ్రామంలో పురాతనమైనటువంటి ఆలయంలో జరుగుతున్నటువంటి ఈరోజు సాయంత్రం కళ్యాణ మహోత్సవం జరుగుతుంటే దానిలో భాగంగా పేదల కోసం, నిరుపేదల కోసం వస్త్రదానం చేసే కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా నన్ను పిలవడం, నేను ఇక్కడికి రావడం ఇది నాకు పూర్వజన్మ సుకృతంగా నేను భావిస్తున్నాను. ఈ కమిటీ సభ్యులు నాకు ఒక గొప్పని అవకాశాన్ని కూడా కల్పించారు. ఇంతటి పురాతనమైనటువంటి ఆలయం, చరిత్ర కలిగినటువంటి ఆలయం, లక్షలాది మంది భక్తులు కలిగినటువంటి ఆలయం, సుమారు దాదాపు ఏడు వందల సంవత్సరాల క్రితం నిర్మితం చేసినటువంటి ఆలయం, ఇంతటి ప్రాముఖ్యం కలిగినటువంటి ఆలయాన్ని సందర్శించేటువంటి సౌభాగ్యం నాకు దక్కింది. అందుకనే ఇక్కడ ఉన్నటువంటి సేవా సమితి వాళ్ళు ఏమైతుందో అనేక సేవా కార్యక్రమాలు ఏర్పాటు చేయడం, భూమి యొక్క దేవుని యొక్క ఆస్తిని పరిరక్షించడం కోసంతో పాటు ప్రతిరోజు, ప్రతి గంట, ప్రతి నిమిషం, ప్రతి క్షణం దేవుని కోసం పరితపిస్తూ అదే రకంగా సమాజంలో ఉన్నటువంటి అందరి కోసం వారు కష్టపడుతున్నది చాలా అద్వితీయంగా ఉంది. వస్త్రదానంతో పాటు కరోనా టైంలో కూడా కూరగాయలు పంపించేసినట్టు, ఆర్థిక సహాయం చేసినట్టు అనేక రకాలైనటువంటి సేవా కార్యక్రమాలతో మమేకమైన వారిని కమిటీ సభ్యులందరూ కూడా పేరు పేరున అభినందిస్తున్నాను. అందుకనే నేను వచ్చి ఈ దేవాలయాన్ని సందర్శించిన తర్వాత ఇలాంటి దేవాలయాల కోసం టీటీడీ బోర్డు మెంబర్గా ఎంతవరకు సహాయం చేయగలుగుతానో మా కమిటీ సభ్యులు, మా చైర్మన్ దృష్టికి తీసుకెళ్ళి వీలైనంత వరకు ఈ దేవాలయానికి నేను ఏం చేసే అటువంటి అవకాశం ఉంటే దాన్ని ఖచ్చితంగా చేస్తానని, మన అందరినీ కూడా పెద్ద ఎత్తున కూడా జనంలో దేశ దైవభక్తిని నింపాలి, పాపభీతి పెరగాలి, పాపభీతితోటి జనానికి తప్పులు చేయకుండా ఉండాలి, నైతిక విలువలు పెంపొందించాలి, ప్రేమ, దయ, కరుణ, అనురాగం, ఆప్యాయత, మమత, మమకారాలతోటి జీవనం సాగించాలంటే ఇలాంటి గుడులు బడులు ముందుకు సాగవలసినటువంటి అవసరం ఉంది. కనుక ప్రతి ఒక్కరు కూడా మానవత్వంతో వ్యవహరించాలి, తోటి వారికి సహాయం చేయాలి. ఎంతటి సంపాదన ఉన్నా కానీ ఆఖరికి జీవితం మనం ఎవరికి ఎంత సేవ చేసిన దానిలే మమేకం అవుతుంది. కాబట్టి ఈ దైవ సన్నిధిలో ప్రతి ఒక్కరు కూడా సేవా కార్యక్రమానికి ముందుకు రావాలని ఈ కార్యక్రమానికి పిలిచిన వారిని అందరి పేరు పేరున అభినందిస్తూ భవిష్యత్తులో నా వంతు అయ్యే అయ్యే సహాయాన్ని మాత్రం ఖచ్చితంగా చేస్తానని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు, మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.